ఇది ఒక 18 ఏళ్ళు అయింది సార్ మేము చేయబట్టి. 18 ఏళ్ళ నుంచి ఇక అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు రెండు రాష్ట్రాలకు మనమే లోగోలు అందిస్తాం, అందరికీ చేసి పంపిస్తాము. అందరు ఆర్డర్ పెడతారు, ఆన్లైన్లో పంపించేస్తాను. ఇప్పటి వరకు ఒక 5 లక్షల లోగోలు పంపించాను సార్. ఎందుకంటే అందరూ మన లోగోతోనే ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు, చూసి సంతోషపడుతున్నారు. ఇందులో వచ్చేసి మనకు 3D వస్తుంది, ఎంబోజింగ్ వస్తుంది, మళ్ళా యూబీ వస్తుంది, మళ్ళీ స్పంజ్ మీద కూడా చేయిస్తాం. అది కూడా ఏ పనైనా గొడుగులని, టీషర్ట్స్ అని, మీడియాకి ఏమేమి అవసరం పడతాయో అన్నీ చేసి పెడతాను సార్ నేను. వెంకటకృష్ణ సార్ ఆయన చూసి కూడా చాలా సంతోషపడ్డాడు, సుదర్శన్ బాగా చేసిన సుదర్శన్ అని ఇది చేస్తాడు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో చేస్తున్నాడు సార్. ఇప్పుడు ఊకే వచ్చేటి ఎక్కువ న్యూస్ ఛానల్స్ ఎక్కువ వస్తాయి, యూట్యూబ్ ఛానల్సే ఎక్కువ వస్తాయి. ఇక న్యూస్ ఛానల్ అయితేనేమో వందలలో ఉంటాయి. ఇక ఈ యూట్యూబ్ అయితే 2, 3, 5, 10, ఇక కొందరు ఎక్కువ పెట్టుకుంటారు. ఇప్పుడు సుమన్ టీవీ అని, V6. ఇప్పుడు మామూలుగా అయితే ఒక 500 స్టిక్కరింగ్ అయితే, ఇక తర్వాత 1500 3D. ఇక యూబీది అయితేనేమో అది కూడా 1500. డైరెక్ట్ ప్రింట్ అయితే డైరెక్ట్ అంటే ప్రింటింగ్ దాని మీద వస్తుంది, ఇక స్టిక్కర్ ఉండదు. కానీ మొత్తం పలిగిపోతేనే లోగో చెడిపోవాలి, కానీ అప్పటిదాకా చెడిపోదు అది.
ప్రొడక్షన్ ఉందా? అదే మీకు.
ఓన్ ప్రొడక్షన్ అంతా మా దగ్గరనే తయారవుతాయి. ఇక్కడికి వెళ్ళి మేము రెడీమేడ్ చేసి తెచ్చుకోం, మేమే తయారు చేస్తాం. ఈ లోగోస్ కూడా ఏదో తెచ్చినాం పెట్టినాం ఇచ్చినాం రెడీమేడ్ అన్నట్టు ఉండదు. ఏంటంటే ఆ చైనా వస్తున్నాయి 100 రూపాయలకు 150 రూపాయలకు తెస్తున్నారు, మనకి స్టిక్కర్లు తెస్తున్నారు, అవి కింద పడైనా పలిగిపోతాయి. అవి ఫినిషింగ్ ఉంటాయి అని నీట్గా కనబడతాయి, కానీ అది అప్పటిమట్టుకే, అది ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలియదు. అందరు తీసుకుంటారు, ఆ డబ్బాలు అలా పడేసి మళ్ళీ లోగోలు చేపించుకొని పోతారు మా దగ్గర. అట్లా ఉంటుందండి అది.